నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన రెసిపీ రాగి దోశ అండి. ఇప్పుడు చాలామంది ఇష్టపడే టిఫిన్లలో రాగి ఇడ్లీ, రాగి దోశ చేసుకుంటారు. కానీ రాగి దోశ చేయాలంటే కష్టమని వదిలేస్తారు చాలామంది. కానీ ఈ పద్ధతి పాటిస్తే ఈజీగా ఇన్స్టెంట్ దోశలు ఇంట్లోనే చేసుకోవచ్చండి. పది నిమిషాల్లో మన ఆరోగ్యానికి మేలు చేసే రాగి దోశ చేసుకోవచ్చు. ఇది చేయడం కూడా ఈజీ. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను, పావు కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు పెరుగు, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుంటామండి. కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వాటర్ వేసి దోశకి సరిపడా మనము కలుపుకోవాలండి. దీనివల్ల సమయము ఆదా అవుతుంది, ఇటు ఆరోగ్యానికి కూడా మేలు చేకూరుతుంది. మరి మనం ఆలస్యం చేయడం ఎందుకు, ఇలాంటి రాగి దోశలు చేసుకుని హెల్తీగా ఉందాము. ఈ రాగి పిండిలో కాల్షియం కూడా ఉంటుంది, ఎముకలు కూడా గట్టిపడతాయండి. ఈజీ అండి. ఇలా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలండి, దోశ రెడీ. కాబట్టి మీరు ఇలా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. చూడండి, బాగా క్రిస్పీగా వస్తాయండి దోశలు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, నచ్చితే షేర్ చేయండి.